ప్రస్తుతం టాలీవుడ్లో వరుస సక్సెస్లతో ఫుల్ జోష్లో ఉన్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ఈ సంవత్సరం సంక్రాంతికి వెంకటేష్తో వచ్చిన సంక్రాంతికి వస్తున్న సినిమాతో దాదాపు 300 కోట్ల క్లబ్లోకి చేరి ఔరా అనిపించారు. దీంతో అనిల్ రావిపూడితో సినిమా తీయాలని చాలామంది హీరోలు కూడా అనుకుంటూ ఉన్నారు. వారిలో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఒకరు. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక లైన్ వినిపించారు. దీంతో వెంటనే చిరంజీవి గారు ఆ లైన్కి మెచ్చి వెంటనే సినిమా ప్రారంభించామని ఆయనకి చెప్పిన విషయం తెలిసిందే. దీంతో వెంటనే మెగా 157 సినిమా ఆయనతో ఓకే చేశారు చిరంజీవి గారు. దీంతో అభిమానులు హోరెత్తుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి కాంబినేషన్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందని చాలామంది అభిమానులు చేస్తున్న విషయం తెలిసిందే. ఈసారి సంక్రాంతికి సినిమాని అభిమానుల ముందుకు తీసుకురావాలని డైరెక్టర్ అనిల్ రావిపూడి ప్లాన్ చేస్తున్నారు. ఇకపోతే మెగా 157 మూవీ కోసం చిరంజీవి గారి కోసం భారీ ప్లాన్ వేశారట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ఇంతకు మునుపెన్నడు చూపించని గెటప్లో చిరంజీవి గారిని చూపించాలని అనిల్ రావిపూడి ఆలోచిస్తున్నారట. దీంతో అభిమానులకి పక్కా మాస్ బిర్యానీని తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో కనువిందులు చేసే అన్నీ ఉంటాయని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మరోవైపు కడుపుబ్బ నవ్వించే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవలే ఒక మీడియా సమావేశంలో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా దీని గురించే సంచలన వ్యాఖ్యలు చేశారు.